నమస్తే, welcome to our channel. నేను సమ్రీన్. ఈరోజు మనతో ప్రముఖ సినీ క్రిటిక్ దాసరి విజ్ఞాన్ గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. సార్ నమస్తే.
నమస్తే.
సార్, Chiranjeevi కి మోదీ Bumper ఆఫర్, జగన్ రాయబారం పంపినట్టు మనం వింటున్నాం. ఈ అంశానికి సంబంధించి మీరు ఏం చెప్తారు?
యాక్చువల్లీ 2006లో Chiranjeevi కి పద్మభూషణ్ అవార్డు వచ్చింది. థర్డ్ హైయెస్ట్ సివిలియన్ అవార్డు అది. పద్మశ్రీ, పద్మభూషణ్, పద్మవిభూషణ్ 3 అవార్డులు. అండ్ అప్పుడు ఏదో అలా సత్కరించారు. ఆయన చేసినటువంటి సేవా కార్యక్రమాలు కూడా అలాంటివే. అంటే Chiranjeevi బ్లడ్ బ్యాంక్ కానివ్వండి. అండ్ అంటే ఈ మధ్యకాలంలో మాట్లాడితే అవార్డు వచ్చిన తర్వాత కూడా ఈ మధ్యకాలంలో కూడా మొన్న కరోనా టైంలో చాలా సేవలు చేశాడు. సినిమా కార్మికులందరికీ రైస్, కూరగాయలు అవన్నీ సప్లై చేసినట్టుగా కూడా వార్తలు ఉన్నాయి, అందరికీ తెలుసు. అండ్ ప్లాస్మా కూడా చాలా కీలక పాత్ర పోషించింది కరోనా టైంలో చాలామందికి. అట్లా ఆయన సేవలు వినియోగించుకుంది రాష్ట్రాలు, రెండు తెలుగు రాష్ట్రాలు. అండ్ తర్వాత ఆయన రాజకీయాల్లోకి వెళ్ళాడు. ఏదో రకంగా పార్టీ పెట్టి ప్రజల్లోకి మాత్రం వెళ్ళలేకపోయాడు. వెళ్ళలేకపోయాడంటే రీచ్ అవ్వలేకపోయాడు, ఓడిపోవడం జరిగింది. అయినప్పటికీ కూడా కొన్ని ఎమ్మెల్యేల సీట్లు వచ్చాయి, పర్వాలా, not bad. But తర్వాత పార్టీని కాంగ్రెస్ పార్టీలో విలీనం చేసి మళ్ళీ come back to the cinemas అని చెప్పి 150 సినిమాతో మళ్ళీ రీఎంట్రీ ఇచ్చి ఇప్పుడు మళ్ళీ హీరోగా కొనసాగుతూనే ఉన్నాడు. కానీ కాంగ్రెస్ పార్టీ మాత్రం తనకి పీసీసీ డెలిగేట్ పదవి ఇంకా అలాగే ఉంది మా పార్టీలో, ఈయన మా పార్టీకి చెందిన మనిషి అని చెప్పేసి ఆ ఐడి కార్డు ఆల్రెడీ ఒకసారి ఇచ్చింది. ఇప్పుడు షర్మిలని కాంగ్రెస్ పార్టీ అధ్యక్ష పదవి ఇచ్చిన తర్వాత ఏపీకి Chiranjeevi గారిని మనం ప్యాంపరింగ్ చేయొచ్చు కదా అని చెప్పేసి మోడీ ప్యాంపరింగ్ చేస్తున్నట్లుగా, ఆల్రెడీ బీజేపీతో సన్నిహితంగా పవన్ కళ్యాణ్ ఉన్నాడు కాబట్టి Chiranjeevi కూడా ఉంటే అన్నదమ్ములు ఇద్దరు కలిసి అంటే వీళ్ళ ఇంటి నుంచి ఆల్రెడీ మాకు 90% మద్దతు ఉంది. తెలుసో తెలుగు జస్ట్ చెట్టు వెనకాల నుంచి ఇంకొకరు సపోర్ట్ ఉంది, ఆయన్ని కూడా ముందు పెడితే బాగుండు కదా, మరి ఏం చేస్తే బాగుంటుంది ఈయనకి, పద్మ అవార్డు పడేస్తే పోను అంతేగా, పద్మవిభూషణ్ అవార్డు ఇవ్వచ్చు అని చెప్పేసి ఇప్పుడు నెక్స్ట్ వచ్చే పద్మ అవార్డుల్లో అంటే మోస్ట్లీ అవార్డ్స్ రాజకీయ లబ్ధి కోసమే ఉంటాయి. ఈ అవార్డులే కాదు, సినిమా వాళ్ళు ఇచ్చే సినిమా వాళ్ళకి ఇచ్చే రాజకీయ తరఫున ఇచ్చే నంది అవార్డులు కూడా అంతే. ఎట్లా ఉంటుంది చెప్ప, నంది అవార్డు తమాషా ఏంటంటే, పోనీ ప్రైవేట్ అవార్డ్స్ చెప్తా ఫస్ట్. సైమా అవార్డులు ఇవన్నీ ఉంటాయి. ఇవేంటంటే మన విన్ విన్ సిట్యుయేషన్. ఎవరైతే వచ్చి అవార్డ్ ఫంక్షన్కి వచ్చి అపియరెన్స్ ఇస్తారో వాడే ఉత్తమ నటుడు. ఇప్పుడు నువ్వు వచ్చావనుకో, చక్కగా రెడీ అయి నువ్వు మంచి హీరో, పెద్ద హీరోయిన్ వస్తే, ఏ పెద్ద హీరో వస్తే ఆ సంవత్సరం ఆయనే ఉత్తమ నటుడు, ఏ పెద్ద హీరోయిన్ వస్తే ఆమె ఉత్తమ నటి. అపియరెన్స్ ఇవ్వాలి నా స్పాన్సర్స్కి, అక్కడ నిలబడి అవార్డు తీసుకొని ఒకసారి నవ్వి ఆ స్పాన్సర్షిప్ వైపు ఒకసారి చూసి ఏదో మాట్లాడితే సరిపోయింది, అమ్మయ్య కడుపు నిండిపోయింది. అట్లా అదొక సిట్యువేషన్. ఇకపోతే మనకి నంది అవార్డులు ఇస్తారు అప్పుడప్పుడు, ఎలక్షన్ల ముందే గుర్తొస్తాయి ఇవి. ఏం చేస్తారంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నీకు నంది అవార్డు ఇచ్చా, నీకే ఈ సంవత్సరం ఉత్తమ నటివి నువ్వే, నువ్వేం చేసావంటే ఏదో ఆకులో తోక అనే ఒక సినిమాలో చిన్న క్యారెక్టర్ చేసావు. ఆ క్యారెక్టర్ కూడా కాదు అది, బస్ వెనకాల నుంచి ఇలా తొంగి చూసి వెళ్ళిపోతాం అంతే అంతే. కానీ నీకే ఉత్తమ నటి ఎందుకు ఇస్తారు అంటే నీ ఏరియా ఎక్కడ, పలానా ఆమె ఎల్బీ నగర్లో ఉంటుంది. ఓకే ఓకే, ఎల్బీ నగర్లో మన క్యాడర్ ఎలా ఉంది, అలా ఉంది, ఇలా ఉంది, పర్వాలేదు. ఈమెకి ఎక్కడైతే వాళ్ళ క్యాడర్ బలం తక్కువ ఉంటుందో అక్కడ ఒక పద్మ అవార్డు పడేస్తారు, లేదా ఒక నంది అవార్డు పడేస్తారు. ఆ మనుషులకి పద్మ అవార్డు ఇస్తారు, ఆ ఏరియాకి నంది అవార్డు వస్తుంది. అక్కడ ఎవరుంటే వాళ్ళే.
అవును.
ఆమె ఉత్తమ నటి. ఆమె ఏం చేస్తుంది, ఆ ఉత్తమ నటి అవార్డు అక్కడ ఒక చిన్న ఫంక్షన్ పెట్టి ఆ ఎమ్మెల్యే అందజేస్తాడు ఇట్లా ఈ అని, అంతే. చాలా thanks అండి మా ఎమ్మెల్యే గారు, మీరు నాకు ఎంత బాగా పని చేశారో, మీ కాళ్ళు కడిగి నెత్తిని చల్లుకుంటా, మీరు ఇంత పెద్ద సన్మాన సభ పెట్టారు నాకు. ఫ్యూచర్లో ఎప్పుడైనా సరే మీకు కూడా ఏ అవసరం ఉన్నా నన్ను పిలవండి, నేను వస్తాను. వీడు కరెక్ట్గా ఎప్పుడు మళ్ళీ ఫోన్ చేస్తాడు సార్, 3 నెలల తర్వాత ఎలక్షన్ ముందు ఫోన్ చేస్తాడు. అమ్మా నేను చెప్పండి ఎమ్మెల్యే గారు బాగున్నారా, ఇది సంగతి, ఇట్లా ఊరికే చిన్న ప్రచారానికి వెళ్తున్నాను, మీరు కూడా వచ్చి అలా అలా చెయ్యితే బాగుండు అనిపిస్తుంది. అయ్యో వస్తా సార్, ఎందుకు రాను, పరిగెత్తుకుంటూ వచ్చేసింది. అక్కడ మొత్తం వాడు ఆ నంది అవార్డు తీసుకున్న దానికి కృతజ్ఞతగా ఇక్కడ మొత్తం ప్రచారం చేసి పెట్టేస్తుంది. వాడు గెలుస్తాడా గెలవడా తర్వాత సంగతి, కానీ ఇంచుమించు ప్రచారానికి అయితే ఉపయోగించుకుంటారు.
అవును.
వాళ్ళే ఉత్తమ నటులు అనమాట. అక్కడక్కడక్కడ ఈ నటన లేదు ఎంత ఉత్తమంగా ఉంది, అందుకు ముందే అవార్డు ఇస్తారు. సో ఇట్లా ఉంటుంది. ఇక పద్మ అవార్డుల విషయానికి వస్తే ఇక నెక్స్ట్ ఎలక్షన్స్ పార్లమెంట్ ఎలక్షన్లు ఉన్నాయి, గెలవాలి ఖచ్చితంగా. ఎవరెవరికి మనము గన్ షాట్గా మన వైపు తిప్పుకుంటే వాడి క్యాడర్ మనకు ఉపయోగపడుతుంది.
అవును.
ఒక సామాజికవేత్త తీసుకుంటాడు, అతడు ఒక 1,00,000 మందిని ఇన్ఫ్లుయెన్స్ చేయగలిగే పవర్ఫుల్ వ్యక్తి అనుకో, వాడికి పద్మ అవార్డు ఇచ్చేస్తారు. నువ్వు అద్భుతమైన సామాజికవేత్తవి, నువ్వు చేసిన సేవలు అబాబా అద్భుతం, మొత్తం ఈ దేశం మొత్తానికి నీ సేవలు చాలా అవసరము అట్లా చెప్పేసి ఒక పద్మ అవార్డు పడేస్తారు. ఆయన అది అవార్డు తీసుకొని ఆ ఊరంతా వాడంతా చూపిస్తా, మోడీ చాలా అద్భుతమైన వ్యక్తి, నేను కలిసినప్పుడు నన్ను ఏమన్నాడో తెలుసా, నీ గురించి విన్నానయ్యా, చాలా మంచి పనులు చేసావు అన్నాడు, మోడీ లాంటోడే నా గురించి విన్నాడంట, అందుకే నాకు ఈ అవార్డు వచ్చింది. వాళ్ళు ఊరికే అట్లా అనేస్తారు, నీ గురించి విన్నా, ఇవి సింపుల్ డైలాగులే. ఇలా ఇలా ఉండి ఆయన అక్కడ మురిసిపోయిన క్యాడర్ అంతా మోడీ చాలా మంచోడు, ఈసారి మనం ఆయనకే ఓటేయాలి అంతే. నీకు అర్థమైందా? అట్లా ఇన్ఫ్లుయెన్స్ చేయడానికి. ఇప్పుడు అలాగే Chiranjeevi కూడా ఒక అవార్డు పడేశారు అనుకో, ఎలాగో వాళ్ళ తమ్ముడు వీళ్ళ వెనకాలే తిరుగుతున్నాడు, తెలంగాణలో వీళ్ళ వెనకాల, ఆంధ్రాలో చంద్రబాబు నాయుడు వెనకాల తిరుగుతున్నాడు. ఈయన ఇంకో 2 మాటలే గట్టిగా చెప్పి ఈయన కూడా వాళ్ళ వెనకాల తిరిగాడు అనుకో, వీళ్ళకంటూ కొంచెం అభిమాన వర్గం ఉంది, ఆ అపోలో హాస్పిటళ్ళు ఉన్నాయి, ఇంకేవేవేవో ఉన్నాయి 4-5, కొంచెం ఇన్ఫ్లుయెన్సర్సే పీపుల్, వీళ్ళ తరఫున వచ్చే క్యాడర్ మాకు ఉపయోగపడుద్ది అనే ఒక చిన్న ఫీలింగ్ అంతే.
అవును.
దాంతో సింపుల్గా ఒక అవార్డు ఇచ్చేస్తారు. ఈ అవార్డులన్నీ ఇలాగే ఇస్తారు. నిజంగా ఆయన సేవను కొనియాడో, లేకపోతే వాళ్ళు చేసిన ఇదిని మెచ్చో, అండ్ ఎవరన్నా ఒక సింగర్స్, లేకపోతే ఒక పెయింటర్, నాట్యకారిణి అట్లాంటి వాళ్ళకి ఇచ్చారనుకో, పాపం వాళ్ళ ప్రతిభను గుర్తించి ఇచ్చారనుకోవచ్చు, అంతే.
అనుకోవచ్చు.
ఇక మిగతా వాళ్ళందరికీ ఎవరికి ఇచ్చినా సరే మోస్ట్లీ సినిమా స్టార్లకి ఇచ్చే పద్మ అవార్డులని వాళ్ళ లబ్ధి కోసమే వాళ్ళు ఇచ్చుకుంటారే తప్పితే వాళ్ళ ప్రతిభని గుర్తించేతే. ఎందుకంటే వాళ్ళు ప్రతిభని ప్రదర్శించినప్పుడు రావా అవార్డులు. ఇప్పుడు ఏమీ చేయకుండా ఇంట్లో ఖాళీ కూర్చొని పళ్ళు తోముకుంటుంటే వస్తాయి అవార్డు వస్తుంది. నిజంగా తెలుసా, కష్టపడి సినిమా. ఇప్పుడు సైరా నరసింహారెడ్డికి ఆయన చాలా కష్టపడ్డాడు. ఆ టైంలో అవార్డు ఇచ్చి ఉంటే అబ్బా ఏం కొనియాడు అనుకోవచ్చు. కొంతమంది ఉంటా నేను చేసే యాక్షన్ బట్టి ఉంటుంది. ఇప్పుడు భోలా శంకర్ చాలా సింపుల్గా ఉంటుంది, ఫ్లాప్ అయిన సినిమా, ఆ టైంలో అవార్డు వస్తుంది. ఉత్తమ నటుడు అవార్డు కూడా ఇస్తారు, భోలా శంకర్ ఉత్తమ నటుడు అని. సైరాలో మొత్తం ప్రాణం పెట్టి చేస్తే అది అవార్డులు ఇవ్వరు. ఇట్లా అది సినిమా అవార్డులు నేను చెప్పేది. కానీ ఇక్కడ పద్మభూషణ్ ఏంటంటే వాళ్ళ అవసరాల కోసమే. ఇంకా దీంట్లో జగన్ పాత్ర ఎంతవరకు ఉందో ఇక వాళ్ళకి వాళ్ళకే తెలియాలి. కాకపోతే ఏంటంటే ఒక పద్మవిభూషణ్ అనేది అంటే అప్పుడు ఎప్పుడో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్న టైంలో పద్మభూషణ్ ఇస్తే పార్టీని తీసుకొచ్చి కాంగ్రెస్లో కలిపేశాడు. ఇప్పటివరకు సేవలు చేస్తున్నాడు కాంగ్రెస్.
అవును
మనం కూడా ఒక అవార్డు ఇచ్చామనుకో, ఇంకో 10 ఏళ్ళ పాటు మా సేవలేమో మనకి చేస్తాడు అని ఒక స్ట్రాటజీ పాయింట్ అని ఉపయోగ, అంతే, అంతమించి ఇంకేం లేదు. పైగా ఈ రామ మందిరానికి కూడా దగ్గరుండి ఆహ్వానం అందింది ఈయనకి, వాళ్ళ అబ్బాయికి, వాళ్ళ కోడలికి, మొత్తం వీళ్ళ ఖాందాన్ ఖాందాన్ అందరికీ ఆహ్వానం ఉంది.
అవును.
అండ్ నిజంగా అక్కడ రాముడినైనా తీసుకొస్తారో లేదో తెలియదు కానీ 22 తారీఖు వీళ్ళని మాత్రం పక్కా తీసుకెళ్తారు. అంత అద్భుతమైన ఇన్విటేషన్లు వచ్చాయన్నమాట. అంటే అట్లా నిమురుతున్నారు మనుషుల్ని.